ఫ్యాట్ లాస్ గురించి తర్వాత వచ్చే వీడియోస్లో ఇంకా క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ అన్నిటికన్నా రూట్ కాజ్, అసలు ఫ్యాట్ ఎలా అక్యుములేటెడ్ అవుతుంది, ఇది తెలుసుకుందామా? ముందుగా కేవలం ఫుడ్ ద్వారా మాత్రమే ఫ్యాట్ అక్యుములేటెడ్ అవ్వదండి. దీంట్లో hormones imbalance, metabolism, energy systems, అలాగే మన లైఫ్ స్టైల్, ఇవన్నీ కూడా ఫ్యాట్ని అక్యుములేట్ చేస్తాయి. దీన్ని ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. మన శరీరంలో కొవ్వు, ఫ్యాట్ అంటే చెడు కాదు. అది మన శరీరం ఫ్యూచర్ కోసం దాచుకునే ఎనర్జీ బ్యాంక్ లాంటిది. మనం తినే ఆహారం శరీరానికి ఎనర్జీ ఇస్తుంది. శరీరం ఆ శక్తిని వాడుకుని బ్రీతింగ్, మూమెంట్, డైజెషన్ వంటివి చేస్తుంది. కానీ ఎనర్జీ తీసుకున్న దానికన్నా తక్కువ ఎనర్జీ ఖర్చు పెట్టినప్పుడు ఆ మిగిలిన ఎనర్జీని ఫ్యాట్గా బాడీ స్టోర్ చేస్తుంది. ఎప్పుడైతే హై కార్బోహైడ్రేట్స్ తీసుకుంటామో అప్పుడు రక్తంలో గ్లూకోజ్ పెరుగుతుంది. దాన్ని ఇన్సులిన్ హార్మోన్ నియంత్రిస్తుంది. కానీ మరీ గ్లూకోజ్ ఎక్కువైనా ఇన్సులిన్ దాన్ని ఫ్యాట్గా మార్చి శరీరంలో స్టోర్ చేస్తుంది. స్ట్రెస్, మన ఆందోళనలో ఉన్నప్పుడు శరీరం కార్టిసోల్ అనే హార్మోన్ పెరుగుతుంది. ఇది శరీరం ఎనర్జీని దాచుకోవడానికి ఫ్యాట్ని ముఖ్యంగా బెల్లీ చుట్టూ నిల్వ చేస్తుంది. అండ్ థైరాయిడ్, మన శరీరం ఎంత వేగంగా శక్తిని వాడాలో ఇది నియంత్రిస్తుంది. థైరాయిడ్ హార్మోన్ స్లో అయితే మెటబాలిజము తగ్గుతుంది, ఫ్యాట్ స్టోరేజ్ పెరుగుతుంది. ఇక హార్మోన్స్ ఇంబ్యాలెన్స్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తక్కువగా ఉన్నా, ఎక్కువగా ఉన్నా హిప్స్, థైస్, బెల్లీ చుట్టూ ఫ్యాట్ ఎక్కువగా నిల్వ అవుతుంది. ఎవరైతే తక్కువగా పడుకుంటారో వారికి కార్టిసోల్, గ్రెలిన్ పెరుగుతుంది, లెప్టిన్ తగ్గుతుంది. అంటే ఆకలి పెరుగుతుంది, ఫ్యాట్ స్టోరేజ్ కూడా పెరుగుతుంది. జెనెటిక్స్, గట్ బ్యాక్టీరియా, అలాగే స్లో మెటబాలిజం ఇంపాక్ట్ వల్ల కూడా ఫ్యాట్ అక్యుములేషన్ ఉంటుంది. మరింత హెల్తీ కంటెంట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.